ప్రభువా, సర్వశక్తిమంతుడైన దేవా, నీవే మా ఆశ్రయము, మా కంచె. నీ కృపతో ఈ రోజు నేను నీ సన్నిధికి వచ్చాను. నా హృదయమును, నా మనసును, నా శరీరమును నీ పవిత్రాత్మ యొక్క రక్షణలో ఉంచుచున్నాను. నీ రక్తశక్తి ద్వారా చెడు శక్తులు నన్ను తాకనీయకపోవుము. నా ప్రతి అడుగులోనూ నీ సత్యము నా కవచముగా ఉండునుగాక. యేసయ్యా, నీవే నన్ను శోధనలో పడనీయక కాపాడువాడవు. శత్రువు వంచనల నుండి నన్ను విమోచింపుము. లోకము ఇచ్చే ఆశలతో నా హృదయము తారాడనీయక నీ ఆత్మతో నన్ను నింపుము. నా కన్నులు, నా నోరు, నా ఆలోచనలు నీ పవిత్ర చిత్తానుసారం నిలిచునుగాక. తండ్రి దేవా, నా కుటుంబమును, స్నేహితులను నీ చేతుల్లో అప్పగించుచున్నాను. మా చుట్టూ నీ దూతలను నియమించి మా ఇళ్లను, మా హృదయాలను దుష్టత నుండి కాపాడుము. ఎక్కడికి మేము వెళ్ళినను నీ శాంతి, నీ వెలుగు మా ముందుగా నడిపించునుగాక. ప్రభువా, నీ వాగ్దానముల మీద నేను విశ్వాసముంచుచున్నాను. చెడు నీకు హాని చేయదు, కీడు నీ నివాసమునకు చేరదు. కీర్తనల గ్రంథము 91:10. కాబట్టి నా విశ్వాసమును, నా ప్రాణమును నీ చేతుల్లో ఉంచుచున్నాను. నీ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామమున ప్రార్థించుచున్నాను. ఆమేన్.